కొంచెం పగ జరుగులన్నా.
అన్న పోడు కాదే, మీకోసం కూడా.
అట్లా అట్లా వెళ్ళండి.
అరే ఆగురు బై.
పర్లేదు పర్లేదు, మంచిగా క్యాచ్ పట్టుకో.
అమ్మ కొద్దిగా లాంగ్ ఉన్నారు కొద్దిగా. ఇగో ఇటు జరుగురు, ఇటు జరుగురు అమ్మ.
అన్న టాపిక్ టాపిక్.
గ్రామ కమిటీల ఆగడాలు నిరసిస్తూ ఈ రోజు చలో ఆర్మూర్ చేపట్టడం జరిగింది. గ్రామాలలో కులవృత్తిదారుల మీద జరుగుతున్నటువంటి ఆగడాలు నిరసిస్తాము. ఇవాళ కేవలం తలారాంపూర్ ఒకటే కాదు, తలారాంపూర్తో పాటు అనేక గ్రామాలలో ఇవాళ గ్రామ కమిటీలు కప్పము వసూలు చేసేటువంటి కార్యక్రమాలు మొదలుపెట్టినాయి. గౌడ, గీత, గమ్మరి, కుమ్మరి, వడ్లంగి, గంగపుత్ర అన్ని కులాలలో రజకులు, యాదవులు, చివరికి వస్తే నాయి బ్రాహ్మణులు గడ్డంగీకాలంటే కూడా 20 రూపాయలకు పెట్టి తీయాలంటే దుర్మార్గమైనటువంటి ఆంక్షలు పెడతారు. కాబట్టి ఈ ఆంక్షలన్నింటినీ నిరసిస్తూ మేము పోరాటం చేస్తాం. JAC తరపున ఈ JAC పోరాటం నిరంతరంగా కొనసాగుతుంది. ఇప్పటితోటి ఆగది. చలో Nizamabad పోతామా, చలో ఢిల్లీ పోతామా, చలో హైదరాబాద్ పోతామా అటువంటి కాదు. చివరికి గ్రామ కమిటీలను రద్దు చేసేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం.
మిత్రులారా, Nizamabad జిల్లాలో ఆర్మూర్ రెవెన్యూ డివిజన్లో కుల వృత్తులు, చేతి వృత్తులపైన వీడీసీల ముసుగులో పెత్తందారులు ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తా ఉంది బీసీల్ని, దళితుల్ని. అందుకని ఇవాళ దీనికి ఉదాహరణగా తాళరాంపూర్లో దాదాపు 6 నెలల క్రితం గీతా వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలకు ఆదేశాలు ఇచ్చారు, తాటి చెట్లు మాకు రాసివ్వాలని. ఇది ఎక్కడే అన్యాయం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదే నేపథ్యంలో మహిళల్ని దాదాపుగా గుడి నుంచి గెంటి వేయడం అనేది అన్యాయం అని చెప్పేసి దరఖాస్తులు ఇస్తే కూడా ఇప్పటికీ చర్య తీసుకోలేదు. అందుకనే ఇలా వేలాది మంది చలో ఆర్మూరు, చలో ఆర్డీఓ కార్యక్రమానికి వచ్చారు. అయినా 6 నెలల నుంచి పోలీసులు, అట్లా ఎక్సైజ్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు ఇవన్నీ కూడా దాదాపుగా వీడీసీలకు లొంగి వీడీసీల వాళ్ళని రక్షణ కల్పిస్తూ ఈరోజు బీసీలకు, ఎస్సీలకు అన్యాయం చేస్తా ఉన్నారు. తస్మత్ జాగ్రత్త. మేము 15 రోజుల వరకు మేము టైం ఇచ్చాం. ఈ 15 రోజుల్లో సమస్య పరిష్కారం చేయకపోతే చలో Nizamabad దీంతోనే ఆగదు, చలో రేవంత్ రెడ్డి కూడా పిలిపిస్తాం. ఇది రాజకీయాలకు అతీతంగా, ఇది ఎవరో కొంతమంది బట్టగాల్సి మీద పడేస్తా ఉన్నారు. రాజకీయాలు ఉన్నాయి, ఇందులో ఏం రాజకీయాలు లేవు. ఉందే మా వృత్తిని కాపాడుకోవడం మా రాజకీయం అని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నారు.